నమస్తే, N S B న్యూస్కి స్వాగతం. నేను మీ శరత్. కూటమి ప్రభుత్వ పాలన సొమ్మొకరిది సోకు కొరదలా ఉందని ఉమ్మడి ప్రకాశం జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు అన్నారు. ఒంగోలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన విస్తృత స్థాయి సమావేశానికి హాజరైన ఆయన అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమానికి జిల్లా పార్టీ అధ్యక్షులు దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం విధానాలపై ధ్వజమెత్తారు. రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పది మెడికల్ కళాశాలను కడితే వాటిని పీపీపీ పద్ధతిలో ప్రైవేటు వ్యక్తులకు అమ్మజూపి ప్రజలను ఇబ్బంది పాలు చేస్తుందని, దీనికి సంబంధించి కోటి సంతకాల సేకరణ విజయవంతమైన సందర్భంగా ఈ నెల పదో తేదీ ఒంగోలులో భారీ కార్యక్రమం చేపడుతున్నట్లు, ఈ కార్యక్రమానికి ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొనాలని వారు పిలుపునిచ్చారు. ప్రభుత్వ సొమ్ముతో పది మెడికల్ కళాశాలలను ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టే పీపీపీ విధానమని, ప్రభుత్వ సొమ్ముతో ప్రైవేటు వ్యక్తులకు దోచిపెట్టేందుకు పథకం రూపొందించినట్లు వైసీపీ నేతలు ధ్వజమెత్తారు. జిల్లా కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న వ్యతిరేక విధానాలను నేతలు తీవ్రంగా మండిపడ్డారు. పార్టీ జిల్లా అధ్యక్షులు దర్శి శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ, వైసీపీ ప్రభుత్వం నిర్మాణం చేపట్టిన మెడికల్ కళాశాలలను పీపీపీ పద్ధతిన ప్రైవేటు వ్యక్తులకు అప్పగించే చర్యలను ఉపసంహరించి ప్రభుత్వమే నిర్వహించాలని డిమాండ్ చేసి కోటి సంతకాల సేకరణలో భాగంగా జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో అరవై వేల నుండి డెబ్బై వేల సంతకాలు చొప్పున ఐదు లక్షల సంతకాలు సేకరించినట్లు చెప్పారు. సంతకాలతో కూడిన పత్రాలతో పదో తేదీన పదిన్నరకు ఒంగోలు మినీ స్టేడియం నుండి ర్యాలీగా కలెక్టరేట్ వద్ద వైఎస్ఆర్ విగ్రహం వద్దకు ప్రదర్శన చేపట్టి పదిహేడున గవర్నర్కు అందజేయనున్నట్లు ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎర్రగొండపాలెం శాసనసభ్యులు తాటిపర్తి చంద్రశేఖర్, రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎమ్మెల్సీ జూపూడి ప్రభాకర్, జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, ఒంగోలు పార్లమెంటు పరిశీలకులు బత్తుల బ్రహ్మానందరెడ్డి, మాజీ మంత్రులు ఆదిమూలం సురేష్, మేరుగు నాగార్జున, కనిగిరి నియోజకవర్గ సమన్వయకర్త దద్దాల నారాయణ, మాజీ శాసనసభ్యులు కదిరి బాబురావు, కసుకుర్తి ఆదెన్న, ఉడుముల శ్రీనివాసులు రెడ్డి, రాష్ట్ర కార్యదర్శులు కెవి రమణారెడ్డి, వై వెంకటేశ్వరరావు. ఈ కార్యక్రమంలో ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ incharge Chunduri Ravibabu, Botla Ramarao, Y S R C P legal cell జిల్లా అధ్యక్షులు నగరకంటి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల పదిహేనవ తారీఖు జరిగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కావాలని కుటిల రాజనీతితో
మీరు రెండు లక్షల డెబ్బై ఆరు వేల కోట్లు అప్పు చేసి ఐదు వేల కోట్లు ఈ కాలేజీని ఖర్చు పెట్టలేరా అని అడుగుతున్నాను నేను. దీంట్లో మన సిస్టమ్ అంట, ఈ డాక్టర్ గారికి జీతాలు గవర్నమెంటే పే చేస్తుందంట, ప్రైవేట్ వాళ్ళు రన్ చేసుకుంటారంట. ఎంత దుర్మార్గమైన దోపిడీకి తెరతీస్తున్నారు. ఇటువంటి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇది పోరాటం చేస్తాం. ఈ కోర్టు సంతకాలే కాదు, అవసరమైతే ఇక పోరాటాలు చేసైనా సరే ఇది కాలేజీలు గవర్నమెంట్ తరఫున నడిపేలా చూస్తామని చెప్పి దానికి మరి ఈ రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరగకుండా ప్రజల తరఫున పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, మరి ఇవాళ రాష్ట్ర ప్రజల్ని ఓ పక్క న్యాయ బ్రాహ్మణులు తిడతారు, మీరు తాట తీస్తానంటారు, యాదవులకు అన్యాయం చేస్తారు, మరి గౌడాస్కి మరి మీరు చేసిన దుర్మార్గాల్లో ఆయన్ని బలి చేసి ఆయన్ని అరెస్ట్ చేసే కార్యక్రమం చేస్తున్నారు. మీరు బీసీలు ఏం చేద్దామని అనుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. ఇవాళ ఇలాగే చేసుకుపోతే మాత్రం ఇది చాలా దారుణం. మీ టీవీలు కాదు ఇక్కడ, ఇవాళ మీ T V five, T V nine, T V five sorry T V nine కాదు, టీవీ ఫైవ్, ఏబిఎన్, మీ ఈ టీవీలు కాదు. గోస్వామి మిమ్మల్ని వాయిస్తుంటే అక్కడ కూడా ఇక్కడ ఆట ఆడినట్టు ఆడేద్దాం అనుకుంటే మీ వాళ్ళని పంపించి తుక్కు రేగొట్టేదని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాను. ఇటు రాష్ట్రంలో మోడీ లేరా, అక్కడ అమిత్ షా లేరా, ఇంకా మంత్రులు లేరా? ఈ మీ లోకేషే చక్రం తిప్పేస్తున్నట్టు మాట్లాడుతున్నారంటే మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడుతూ నేర్చుకోవాలి. మీ రాష్ట్రంలో మీ టీవీలు మీ ఛానల్స్ ఉన్నాయి కాబట్టి పర్వాలేదు, అక్కడ కూడా మేము ఆట ఆడేద్దామంటే ఎవ్వరూ ఊరుకోరని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు ఎక్కడ ఏం చేస్తున్నారో, ఎక్కడ ఏ ఏ రకమైన వేసాలు వేస్తున్నారో అన్ని ఐదు నిమిషాల్లో తెప్పించుకుని పక్కన పెట్టి చూపించే కార్యక్రమం చేశారు. అటువంటి మానేసి ఈ పట్టాభి ఆ ఎవరు దీపక్ రెడ్లు మాట్లాడేస్తారు.
మెడికల్ కాలేజీలన్నింటిని కూడా గవర్నమెంట్ నడపాల్సిన మెడికల్ కాలేజీలన్నీ ప్రైవేటు పరం చేస్తూ ఈ రాష్ట్రంలో పది మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తాం వ్యతిరేకంగా మా ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ గారి పిలుపు మేరకు రాష్ట్రంలో మొత్తంలో కోటి సంతకాల సేకరణ జరిగింది. ప్రతి కాన్స్టిట్యున్సీలో అందరూ స్వచ్ఛందంగా పార్టీలకు అతీతంగా అందరూ కలిసి అరవై వేల నుంచి డెబ్బై వేల వరకు ప్రతి కాన్స్టిట్యున్సీలో సంతకాల సేకరణ కూడా జరిగింది. కాబట్టి ఈ నెల పదో తేదీ ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి కూడా హెడ్ క్వార్టర్స్ నుంచి కూడా సంతకాల సేకరణ చేసిన పేపర్లన్నీ కూడా పదో తేదీ ఉదయం కానీ మధ్యాహ్నం కానీ పార్టీ ఆఫీస్కి తీసుకొస్తారు. దాని తర్వాత పార్టీ ఆఫీస్ నుంచి కూడా అన్ని నియోజకవర్గాల వచ్చిన ఐదు లక్షల సంతకాల సేకరణ పేపర్లు ప్రకాశం జిల్లాలో హెడ్ క్వార్టర్లో ఒంగోలులో మినీ స్టేడియం నుంచి బయలుదేరి ఉదయం పదిన్నరకి మినీ స్టేడియం నుంచి బయలుదేరి మన కలెక్టర్ ఆఫీస్ రాజశేఖర్ గారి విగ్రహం దగ్గర వరకు ర్యాలీగా వెళ్ళేసి సుమారుగా పదివేల మందితో ర్యాలీగా వెళ్ళేసి రాజశేఖర్ గారికి పూలగుచ్చం ఇచ్చిన తర్వాత ఈ ప్రోగ్రాం ముగించి ర్యాలీ స్టార్ట్ చేస్తాం. కాబట్టి ఈ ప్రోగ్రాంకి అందరూ స్వచ్ఛందంగా వచ్చి ఈ చేసే ప్రోగ్రాం కూడా పేద ప్రజల కోసం ఉపయోగపడేది. ముఖ్యంగా మెడికల్ కాలేజీలు అనేది బడుగు బలహీన వర్గాలు కానీ పేదవాళ్ళకు కానీ చాలా అవసరం కాబట్టి ఈ చేసే పోరాటం మొత్తం పేద ప్రజల కోసం చేసే పోరాటం కాబట్టి ఈ మెడికల్ కాలేజీలు మొత్తం ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ఇక ప్రోగ్రాం చేస్తున్నాం కాబట్టి అందంగా అందరూ స్వచ్ఛందంగా ఈ ప్రోగ్రాం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.